శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. తులారాశి వాళ్లకు శని వక్రగతి నుండి సవ్యదృష్టికి వచ్చినటువంటి దాని వలన ఇప్పుడు ఈ నవంబర్ నుండి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా నాలుగు నెలల పాటు తులారాశి వాళ్లకు ఏ విధముగా ఉన్నది అంటే మంచి సత్ఫలితాలు ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు శనైశ్వరుడు అనేటువంటిది గ్రహించండి. అయితే శారీరకమైనటువంటి శ్రమ చాలా అవసరము. మీరు పడతారు, పడటానికి సిద్ధంగా ఉన్నారు. అనూహ్యముగా తిరుగుతూ ఉన్నాము, గతములో నుంచి చాలా చోట్ల తిరిగాము, ఒక్కోసారి ఉన్నతమైనటువంటి స్థితికి పోతున్నాము, ఒక్కొక్కసారి మళ్ళీ మన జీవితం అగమ్యగోచరముగా ఉన్నది, ఏదీ కలిసి రావటము లేదు అని మీరు ఎవరైతే అనుకుంటున్నారో దానికి సిద్ధముగా ఇవ్వటానికి చాలా అనుకూలవంతముగా ఉన్నది. మీరు వేసేటువంటి అడుగులు మీకు తటస్థపడేటువంటి వాళ్లను కొంచెము జాగ్రత్తగా సమన్వయము చేసుకోండి, తప్పకుండా మేలు జరుగుతుంది. అనూహ్యముగా ధనం అనేటువంటిది మీకు ఆకస్మిక ధనలాభం అనేటువంటిది చేతికి అందుతుంది. కొత్త వ్యాపారాలు చేయటానికి మీరు ఆలోచన చేస్తారు, కొత్త కొత్త వ్యవహారాల్లోకి అడుగు పెడతారు. కానీ సైలెంట్గా మీ పని మీరు ఈ ఏ మామూలుగా ఎలా ఉంటుంది అంటే కార్యోన్ముఖుడై తెల్లవారుజాముననే వెళ్ళిపోవడము, రాత్రి ఎప్పుడో వచ్చి పడుకోవడము, ఒక గంట మాత్రము రెండు గంటలు మాత్రమే పడుకొని విపరీతముగా తిరగాలి, చెయ్యాలి, ఎలాగైనా సరే నేను దీన్ని సాధించాలి అనేటువంటి దృక్పథముతో మీరు ముందుకు వెళతారు. కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. మీరు భూముల మీద మంచి పట్టు దొరుకుతుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా ఉన్నది. కానీ మీకు శ్రమ పడినంత, ఎవరికి ఎంత శ్రమ చేస్తే అంత ఫలితము రాబోతున్నది. అంతేకాకుండా స్త్రీల వలన ఉపయోగము జరుగుతున్నది, మీకు గ్రహించండి, మేలు జరుగుతుంది. రాజకీయ నాయకుల వల్ల కూడా మీకు మేలు జరుగుతుంది. మీరు పోయి అడగండి, మాకు ఇది కావాలి అని అడిగితే దానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ చూసుకుంటారు గాక మీకు తప్పకుండా విజయము వైపు నడవటానికి అనుకూలముగా ఉన్నది. తులారాశి వాళ్లకు జాగ్రత్త పడమని తెలియజేస్తూ ఉన్నాను. అన్ని రంగములలో ఉండేటువంటి వాళ్లకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి.
ఏ రంగములో ఉండినా సరే, ఒక సినిమా కళామతల్లి రంగములో ఉండినా, రాజకీయ రంగములో ఉండినా, వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు అయినా, సొంత వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళకైనా, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఎవరికైనా అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి గాక. అయితే అందరూ కూడా శ్రమ పడాలి, శ్రమ చాలా అవసరము. శనైశ్వరుడు బాగా శ్రమ పెడతాడు, దానికి తగినంత రెండింతల ఫలితాన్ని కూడా ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు. భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానము ఉన్నది. కోర్టు పరమైనటువంటి ఏమైనా ఇబ్బందులు ఉంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. నరదృష్టి చాలా ఉంటుందిగాక ఈ సమయములో నాలుగు నెలల పాటు మీకు ఆ నరదృష్టికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోండి, మేలు జరుగుతుంది. మీ మీరు ఏ లగ్నములో పుట్టారో మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకోండి, మేలు జరుగుతుంది. ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకోండి, మీకు మీకు ముందుకు వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి గాక. అంతేకాకుండా ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించాలి, మేము ఏం చేస్తే మేలు జరుగుతుంది అనేటువంటి ఇది మీకు ఉన్నప్పుడు తులారాశి వాళ్లకు నేనేం చెప్తున్నాను అంటే, ఒకటింపావు కిలో తెల్ల నువ్వులు, ఒక రెండు కొబ్బరికాయలు, తెల్లని రవిక గుడ్డ తీసుకువెళ్ళి ఎక్కడైనా బ్రాహ్మణుడికి దానము చెయ్యండి. ఇది మీరు కనీసం అంటే ఒక మూడు సార్లు చెయ్యండి, మూడు వారాల పాటు చేయండి, మూడు శనివారాలు చెయ్యండి, తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది అని తెలియజేస్తూ జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కుంభరాశి వాళ్లకు శని స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దానివల్ల సవ్యదృష్టికి వచ్చి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది అని గనక మనము చూస్తే చాలా మేలు జరగబోతున్నది అనేటువంటిది నేను చెప్పగలను. శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది కుంభరాశి వాళ్లకు. అయినా మీకు ఒక మహత్తరమైనటువంటి యోగాన్ని ఇస్తాడు కుంభరాశి వాళ్లకు. ఎంత తిరుగుతారో, ఎంత శ్రమ పడతారో అంత గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. ఒక్కోసారి రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు అనూహ్యముగా పదవులు రావటము, లేదా ఉద్యోగము నాకు రాదులే ఏమొస్తుందిలే అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాన్ని ఇవ్వటము కానీ, లేదా ఉన్నతమైనటువంటి చోటికి నాకు ఎలాగైనా సరే నేను వెళ్ళాలి అనుకునేటువంటి భావన కలిగినటువంటి వాళ్లకు అలా ఇవ్వటము, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఎందుకంటే శని స్వక్షేత్రగతుడై ఉన్నాడు కాబట్టి కుంభరాశి వాళ్లకు మరి అక్కడ ఉంటే ఏదో చెడుపు చేస్తారు అని అనుకోనక్కర్లేదు, కానీ మేలు చేసే అవకాశమే ఎక్కువగా ఉన్నది. అందువలన అనూహ్యముగా శాలరీలు పెరగడము కానీ, లేదా అప్గ్రేడ్ కావటము కానీ, ఉద్యోగస్తులలో మామూలు ప్రమోషన్లు రావటము కానీ, వాహనాలు కొనటము, ఇల్లు కొనడము, అలాగే శనికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత లాభాలు వచ్చే విధముగా చూడటము, శ్రమ అనేటువంటిది ఉండాలి. ఎంత శ్రమ పడతారో అంత రెండు చేతులా కాదు నాలుగు చేతులా సంపాదించుకోవచ్చు కుంభరాశి వాళ్ళు. అనూహ్యముగా గౌరవ మర్యాదలు అనేటువంటివి పొందుతారు. ఉన్నట్టుండి గౌరవిస్తారు. పెద్దల నుండి మీకు మామూలుగా ప్రశంసలు అందుకోవటము, అధికారుల నుండి ప్రశంసలు పొందటము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అనారోగ్యముతో బాధపడుతుండేటువంటి వాళ్లకు ఆరోగ్యము బాగు కావడము, ఇవన్నీ కూడా కుంభరాశి వాళ్లకు సొంత ఇల్లు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఇల్లు దొరకటము, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండేటువంటి చోటికి పోయి చూసి రావటము, లేదా ఎక్కడైనా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళే త వెళ్ళే విధముగా ఉండటము, అనూహ్యముగా వేరే వాళ్ళు మీకు సహకారం సహాయ సహకారాలు చేసినటువంటి దాని వలన మేలు పొందటము ఇత్యాది ఇటువంటివన్నీ కూడా జరగబోతున్నాయి. రుణాలు ఉంటే తీర్చుకోగలుగుతారు, బంగారాన్ని కొనగలుగుతారు. అనేక రకాలుగా బాగుంది కుంభరాశి వాళ్లకు. అందువలన ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు గనక మేము సాధించుకోవాలి, మాకు మేలు జరగాలి అంటే మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, ఈ నాలుగు నెలల పాటు కూడా ఒక తొమ్మిది శనివారాలు, అంటే ప్రతి శనివారము కూడా నల్ల నువ్వులు ఒకటింపావు కిలో తీసుకొని దానము అనేటువంటిది ఇవ్వండి. నవగ్రహాలకు తిరిగిన తరువాత ప్రతి శనివారము కూడా తిరిగి ఆ నువ్వులు పట్టుకొని తిరిగి దానము ఇవ్వండి, మేలు జరుగుతుంది. అలా తొమ్మిది శనివారాలు చెయ్యండి, తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. శుభకార్యాలు జరగవలసినటువంటి వాళ్లకు శుభకార్యాలు జరుగుతాయి. అన్ని రకాల మేలు చేయడానికి శనేశ్వరుడు సిద్ధముగా ఉన్నాడు. కనుక మీరు గ్రహించి జాగ్రత్త పడండి, మేలు జరుగుతుంది. విజయోస్తు.